Hello guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఆల్రెడీ ఇంతకుముందు పోస్ట్ చేసిన Varkala వ్లాగ్ ఎక్స్టెన్షన్ అనమాట. సో నా నేను ఆ వీడియోలో చెప్పినట్టు మేము Varkala లో లైక్ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అన్నీ తిరిగాము. సో అందులో one of the main important మనందరికీ బాగా ఫేమస్ అయిన Jatayu earth center. Yes, so ఇది Jatayu Earth Center అనమాట. And trust me guys, it's was it's a super experience. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఆ వే మనం యాక్చువల్లీ జటాయు ఎక్కడో పైన కొండ మీద ఉంటుంది అనమాట. మనం కింద నుంచి పైకి వెళ్ళాలి. ఆ వెళ్ళే వే, ఆ కార్ కూడా, అది ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. సో ఎర్త్ సెంటర్ ఏంటంటే అది మనకి లైక్ మనం టికెట్స్ తీసుకొని లోపలికి ఎంట్రీ వెళ్ళాలి. సో మనం టికెట్స్ తీసుకున్నాక మనకి కొంచెం వెయిటింగ్ టైం ఉంటుంది. Because ఒకవేళ ఆ వెళ్ళే రూట్ అండ్ కార్స్ కనుక అవైలబుల్ లేకపోతే మనకి ఆబ్వియస్లీ వెయిట్ చేయిస్తారు. సో మనకు వెయిటింగ్ ఏరియాలో మనకి ఇలా ఫుడ్ కౌంటర్ ఉంటుంది. సో if at all మనకి ఏమైనా కావాలి అనుకుంటే మనం అక్కడ తీసుకొని వెయిట్ చేయొచ్చు. సో దాని తర్వాత will start walking. మనం ఒక పాయింట్ దగ్గరికి వెళ్ళాలి. ఆ పాయింట్ దగ్గర వాళ్ళు మనకి చైర్ కార్ ఇస్తారు. చూసారా ఆ చైర్ కార్? సో ఆ చైర్ కార్ కోసం మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇట్లా వే ఉంటుంది, స్టేర్ కేసెస్ అది ఎక్కి వెళ్ళాలి. అండ్ ఆల్సో మనం Jatayu ఎర్త్ సెంటర్కి వెళ్ళినప్పుడు we should be very careful, ఎందుకంటే అది చాలా కొండ మీద ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ సేఫ్టీగా అండ్ సెక్యూర్గా మనం ఉండాలి. అండ్ ఇది వచ్చేసి మనం మనకి ఎవ్రీ త్రీ ఫ్లోర్స్ ఉంటుందన్నమాట. సో ఒక్క ఫ్లోర్లో వచ్చేసి హిస్టరీ ఉంటుంది, history of Jatayu earth center ఉంటుంది and history of Kerala, different different histories అన్నీ ఉంటాయి. మనం అంతా చదువుకుంటూ ఆ లైన్లో అట్లా వెళ్ళొచ్చు. సో ఇది వెయిటింగ్ ఏరియా అనమాట. సో వన్స్ మనం త్రీ ఫ్లోర్స్ అయినా ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఇట్లా వెయిటింగ్ ఏరియా ఉంటుంది. So we need to wait. మనం వెయిట్ చేస్తే చైర్ కార్ వస్తుంది. సో మనం అది చూసారా, దాన్నే కార్ అంటారు. సో అది ఎక్కి అది ఎక్కితే అది మన ఇట్లా కొండపైకి తీసుకెళ్తుంది అనమాట. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. నేను సేమ్ ఇలాంటిది మలేషియాలో ఎక్కాను. మీరు ఆ వ్లాగ్ చూడకపోతే మలేషియా వ్లాగ్ కూడా చూడండి, అందులో కూడా సేమ్ సిమిలర్ ఇలాంటిదే ఉంటుంది. కాకపోతే నేను ఎక్కింది మలేషియాలో the highest peak అనమాట. ఇది అంత హైయెస్ట్ కాకపోయినా కూడా వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నాకు ఈ ఎక్స్పీరియన్స్ కూడా నాకు బాగా నచ్చింది. If at all మీరు కంపేర్ చేస్తే India లో ఇంత మంచి టెక్నాలజీతో ఇంత మంచి ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో వన్స్ మనం చైర్ కార్ దిగాక మనకు ఒక లాబీ ఏరియా వస్తుంది, దాని తర్వాత నుంచి steps. So here is Jatayu.
మనం ఫొటోస్లో వీడియోస్లో నేను చూసి అసలు అంత బాగుంటుందా అనుకున్నా కానీ trust me guys, it's worth worth going and worth the experience. చాలా బాగుంటుంది. మనకి వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనం సేఫ్టీగా ఉండాలి. అండ్ ఆల్సో అక్కడ వాళ్ళ మేనేజ్మెంట్ కూడా చాలా సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి. మనకి చుట్టుపక్కల చుట్టూరు ఫెన్సింగ్స్ ఉంటాయి, బట్ స్టిల్ మనకు అక్కడ కోతులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే పక్కనే రామాలయం కూడా ఉంటుంది జటాయు పక్కనే. సో అక్కడ కోతులు చాలా ఎక్కువ ఉంటాయి. లిటరలీ లైక్ మనుషుల కన్నా కోతులు ఎక్కువ కనపడుతుంటాయి అనమాట. ప్రతి చోట ఉంటాయి. అండ్ ఎవరిని అవి హర్ట్ చెయ్యవు. సో వాటిని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి. అండ్ చూడండి కోతులు మీకు కనిపిస్తుందా? అక్కడ కోతుంది. సో అలా ఇది ఏంటంటే చుట్టుపక్కల మనకి ఫుల్ ఫెన్సింగ్ ఉంటుంది. సో మనం జస్ట్ ఒక రౌండ్ అండ్ లుక్ వేయొచ్చు. అండ్ ప్రతి ఏమైనా మాన్యుమెంట్ ఉంది అంటే దానికి అక్కడ హిస్టరీ కూడా వాళ్ళు రాసి ఉంచుతారనమాట. లైక్ అది కూడా మీకు ఈ వీడియోలో కనపడుతుంది. అండ్ నేనేంటంటే లైక్ ఆల్ డైరెక్షన్స్లోంచి ఫొటోస్ అండ్ వీడియోస్ తీద్దామని చెప్పి ఇట్లా ట్రై చేశాను. చూడండి, ఇదంతా ఫుల్ రాక్ అనమాట. లైక్ చాలా అంటే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. అంటే లైవ్లో చూడడం ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. సో చూసారు కదా, ఇదే ఆ టెంపుల్. నేను చెప్పా కదా పక్కన రామాలయం టెంపుల్ ఉంటుందని, ఆ టెంపులే ఇది. టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట. మనకి ఇక్కడ చూడండి ఇస్కాన్ వాళ్ళు గిఫ్ట్ సెంటర్ అది పెట్టారు. మొత్తం గిఫ్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. లైక్ దేవుడి ఫోటోలు, వాళ్ళకి సంబంధించిన బుక్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి. అండ్ రామాలయం కూడా యాక్చువల్లీ మేము వెళ్ళినప్పుడు లైక్ మాకు లోపలికి ఎంట్రీ దొరకలేదు. బట్ నాకు మాకు బయట నుంచే దర్శనం అయింది. వాళ్ళు ఏం డోర్స్ క్లోజ్ చేయలేదు, కానీ వాళ్ళు క్లోజ్ చేసిన డోర్స్కి ఏంటంటే ఇట్లా మనకి సీ త్రూ డోర్స్ అనమాట అవి. సో సీ త్రూ డోర్స్కి మనం వెళ్ళొచ్చు, లైక్ సీ త్రూ డోర్ నుంచి మనం చూడొచ్చు యాక్చువల్లీ. అండ్ దీనికి పేమెంట్ ఏం లేదు, it's free entry. మనం ఎలా, ఎందుకంటే కింద మనం ఆల్రెడీ పే చేసేసి వస్తాం కాబట్టి ఇక్కడ మనకి టికెట్స్ చెకింగ్ లాంటివి ఏమి ఉండవు. మనం డైరెక్ట్గా లైక్ జటాయు చూసుకుని ఒక ఇదొక ఇది కూడా ఒక సైట్ సీయింగ్లో వెళ్ళొచ్చు అనమాట. సో ఇది టెంపుల్. ఇది జటాయు కన్నా కొంచెం పైకే ఉంటుంది. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ one of the best thing ఏంటంటే మనకి ఇక్కడ రాముల వారి పాదం ఉంది అని చెప్పి వాళ్ళు దాన్ని సెక్యూర్ చేశారు. సో మనకి ఆ రామ పాదం కూడా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ రాస్తారు కూడా. సో ఇది ఇది రాముడి పాదం అని చెప్పేసి అంటారు. సో ఇది కూడా one of the tourist attraction అనమాట అక్కడ.
సో చూసారు కదా లార్డ్ రామ ఫుట్ ప్రింట్ అని, లిబరేషన్ ఆఫ్ Jatayu. అక్కడ లైక్ లాంగ్వేజెస్లో మళ్ళీ ఆబ్వియస్లీ ఇది కేరళలో ఉంది కాబట్టి Malayalam, English and Hindi common లాంగ్వేజెస్గా అక్కడ ఏది వాళ్ళు ప్రజెంట్ చేయాలనుకుంటున్నా ఈ త్రీ లాంగ్వేజెస్ అనేవి మోస్ట్ కామన్ లాంగ్వేజెస్ అనమాట వాళ్ళు యూజ్ చేసేవి. అండ్ సారీ గైజ్, ఎందుకంటే కొన్ని వీడియోస్ లైక్ డైమెన్షన్స్ డిఫరెన్స్ ఉంది, because నేను ఇది అప్లోడ్ చేస్తాను అనుకోలేదు. So I just took it randomly. So తర్వాత సరే షేర్ చేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. సో ఇది టెంపుల్ యాక్చువల్లీ ఎంట్రన్స్ అనమాట. మీరు అక్కడ చూసారు కదా చాలామంది నుంచొని ఉన్నారు. మాకు లోపలికి వే దొరకలేదు. సో ఆ సీ త్రూ నుంచి చూడొచ్చు. మాకైతే దేవుడు కనిపించాడు, it was good. దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ మనకి అక్కడ అరటిపళ్ళు కూడా అవి ఇస్తారు. అండ్ కోతులు కూడా మనతో పాటు నడుస్తూ ఉంటాయి కానీ అవి మనల్ని ఏమి హర్ట్ చేయవు. అండ్ మీరు ఇప్పుడు చూసింది కూడా Jatayu థియేటర్. ఇప్పుడు కరెంట్ అది వర్కింగ్లో లేదు, అంటే మేము వెళ్ళినప్పుడు అది వర్కింగ్లో లేదు, బట్ అక్కడ స్టార్ట్ చేస్తారు మళ్ళీ అన్నారు. అండ్ మనకి పైన ఏంటంటే ఇట్లా food stalls and food courts ఉంటాయి, like tea, coffee and basic samosa or pav bhaji లాంటి బేసిక్ థింగ్స్ దొరుకుతాయి పైన. మనం లైక్ మేము వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి. సో మేము కంటిన్యూస్ ఇక్కడ అండ్ వాటర్ ఫెసిలిటీ అయితే ఎక్కడ ఎక్కడ కావాలన్నా అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంది. ఎవరైనా కావాలంటే వెళ్ళి తాగొచ్చు. It's like మీకు paid like normal mineral water bottles దొరుకుతాయి, ఆర్ ఎల్స్ వా మేనేజ్మెంట్ ప్రొవైడ్ చేసిన వాటర్ టిన్స్ ఉంటాయి. మీరు వాటర్ తాగాలనుకుంటే తాగొచ్చు అక్కడ. బట్ మేము వెళ్ళిన రోజు చాలా ఎండగా ఉంది, సో మేమైతే వాటర్ తాగుతూనే ఉన్నాము. అండ్ ఫుడ్ కూడా బాగుంది, టీ కాఫీ అది కూడా. సో ఇవి చైర్ కార్స్ అనమాట చూడండి, లైక్ చైర్ కార్ నుంచి వ్యూ ఇది. అండ్ మొత్తం ఆ పైన అంతా చూసేసాక మనకి ఎగ్జిట్ వేలో ఇలా గేమ్ జోన్ ఉంటుంది అండ్ ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. అంత తిరిగాక ఆబ్వియస్లీ మనకు ఆకలిస్తుంది పక్కాగా. సో మేము యాక్చువల్లీ పైన తినేసాము అక్కడ స్నాక్స్ అది, మాకు కింద ఫుడ్ కోర్ట్ ఉంటుందని తెలీదు. సో మేము కిందకు వచ్చాక ఏమీ ఏమీ తినలేదు because we were full. తర్వాత గేమ్ జోన్ నుంచి చూసి బయటకు వచ్చేసాము. సో ఇదేంటంటే బ్యాక్ వాటర్స్. నేను ఎక్కువ వీడియోస్ తీయలేదు, but I just want to add it to this. నేను అక్కడ ఏమేమి చూసాను Varkala అని చెప్పాను కాబట్టి నేను కొంచెం యాడ్ చేద్దామని బిట్ యాడ్ చేశాను. ఈ బ్యాక్ వాటర్స్ జర్నీ అయితే ఆసమ్ అండ్ మస్ట్ గో. నేను నిజంగా ప్రిఫర్ సజెస్ట్ చేస్తాను. సో ఖచ్చితంగా బ్యాక్ వాటర్స్కి వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ వాటర్ మధ్యలో నుంచి వ్యూ.
అండ్ ప్లీజ్ వెళ్ళి విజిట్ చేసి మీరు కూడా ఎక్స్పీరియన్స్ తీసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసి ఇది వచ్చేసి కొచ్చి బీచ్ అనమాట. నేను ఇది వీడియో ఎందుకు యాడ్ చేశానంటే మేము మాకు ట్రైన్ యాక్చువల్లీ కొంచెం డిలే అయిందని చెప్పి పక్కనే బీచ్ ఉంటే నేను నా ఫ్రెండ్ వెళ్ళొచ్చేసాము. సో అందుకని ఈ వీడియో చిన్న క్లిప్పింగ్ తీసాను, అసలు కొచ్చి బీచ్ ఎట్లుంటుంది అనేది. Varkala బీచ్ చూసారు కదా, సో ఇది వచ్చేసి కొచ్చి బీచ్ అనమాట. ఇక్కడైతే లైక్ నార్మల్ బీచ్ లానే ఉంది, కానీ మేము చాలా లేట్ టైంకి వెళ్ళాము. సో మన మన నార్మల్ బీచెస్లోనే ఫుడ్స్ అంతా అంతా ఎక్కువగానే ఉంటుంది, కానీ ఇసుక అంతా చాలా రఫ్ రఫ్గా ఉండే. సో ఇది గైస్ నా Varkala జర్నీ. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So please do like, share and subscribe to my channel and please do support me. See in the next video. Bye, thank you for watching.